ప్రతి పేదవారింటికి కార్ ఉండాలి ప్రతి పేదవారు కార్లో లో తిరగాలతో గత ఏదీలుగా ట్రస్ట్ నిర్వహిస్తున్నామని నాచారంలోని ట్రస్ట్ కార్స్ రోషన్ తెలిపారు నాచారంలోని ట్రస్ట్ కార్స్ లో సెకండ్ హ్యాండ్ కార్ మీద నిర్వహించారు ఈ సందర్భంగా రోషన్ మాట్లాడుతూ మీ ఫ్యామిలీతో బయటికి వెళ్లేందుకు తక్కువ ధరలో సౌకర్యవంతమైన కార్ కావాలంటే వెంటనే నాచారంలోని ట్రస్ట్ కార్స్ ను సంప్రదించాలని సూచించారు తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కార్లను డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ డీల్ కుదుర్చుతున్నామని తెలిపారు కేవలం ఇరవై ఐదు వేల రూపాయల డౌన్ పేమెంట్ తోని కార్ ను ఇవ్వడం జరుగుతుందన్నారు తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి ఎంతో మంది కస్టమర్లు నేడు కార్ మేళాలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు ప్రతి ఇంట్లో కార్ ఉండాలి ఇంటింటికి ట్రస్ట్ కార్ ఉండాలని కాన్సెప్ట్ తో పనిచేస్తున్నామని పేర్కొన్నారు ప్రజలు చలికాలంలో బైక్ల మీద చిన్న పిల్లలను తీసుకెళ్లకుండా ట్రస్ట్ కార్స్ లో కార్ కొనుక్కొని సంతోషంగా వెళ్లాలని సూచించారు చెప్పేస్తాం ఆల్రెడీ ఇప్పుడు అన్న ఐదు వేల ఆఫీస్ కమిషన్ ఇస్తాడు అన్న ఐదు వేల ఆఫీస్ కమిషన్ ఇస్తాడు ఇట్లా డైరెక్ట్ పార్టీ పడి డీల్ చేసుకుంటే ఇప్పుడు మేమేం చేస్తాం బండి ఓకే కాబట్టి దీన్ని ఆటివో రూపాటు తీపిస్తాం బండి మీద మనం చాలా ఉందా చూపెట్టి ఈ అన్న అమ్మినైనా మనకు పర్మిట్ క్యాన్సిల్ చేసి మనకు సీసీ నాయక్ నాయకు భాషం వెల్కమ్ టు ట్రస్ట్ కార్డ్స్ నాచారంలో మనకు కార్ మేళ జరుగుతుంది చాలా మంది ఎక్కడక్కడ డిస్టిక్ నుంచి వస్తున్నారు చాలా తక్కువ రేట్లో మనం బండ్లు ఇవ్వడం జరుగుతుంది డైరెక్ట్ పార్టీ టు పార్టీ డీల్ కాబట్టి మనకు డౌన్ పేమెంట్ కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు డౌన్ పేమెంట్కే కార్ ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా మీ సివిల్ బాగుందంటే జీరో డౌన్ పేమెంట్లో కూడా మనం బండ్లు ఇస్తున్నాము ఇప్పుడు నాచారం ట్రస్ట్ కార్డ్స్లో ఏంటంటే సాటర్డే సండే కార్ మేళా ఉంటుంది అదేవిధంగా ఆఫీస్ మాత్రం డైలీ ఓపెన్ ఉంటాయి డైలీ రావచ్చు గురువారం రోజు జరగబోయే కార్ మేళలో మనకు ప్రీమియం కార్స్ వస్తాయి ఆ ప్రీమియం కార్లు అందరూ ఆ అందరూ తీసుకొచ్చి పెడతారు ఇప్పుడు ఇలా ట్యాక్స్ పేడ్ మేళా ఉంది మంగళారం ట్యాక్స్ పేడ్ మేళా చాలామంది ఎక్కడెక్కడ డిస్టిక్ నుంచి వస్తారు ఇక్కడ బండ్ల మీటోళ్ళందరూ మనది కాన్సెప్ట్ ఒక్కటే ఉంది ప్రతి ఇంట్లో కారు ఉండాలి ఇంటింటికి కారు ఉండాలి ట్రస్ట్ కార్డ్స్ ఉండాలని కాన్సెప్ట్తో పనిచేస్తున్నాము ఇప్పుడు ఈ చలికాలం కాబట్టి చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని బండ్ల మీద పోకుండా వాళ్ళంతా వాళ్ళు సొంతం కార్లు కొనుక్కొని కార్ల మీద తీసుకుపోవాలని మనం అనుకుంటున్నాము దాంతోపాటు మనం ఏం చేస్తున్నాం అంటే ఎవడైనా కారు కొంటే వాళ్ళకి ఫస్ట్ ట్రిప్కి మనం పెట్రోల్ ఫ్రీ ఇస్తున్నాము అదే విధంగా డీజిల్ కార్ కొంటే మాత్రం డీజిల్ ఫ్రీ ఇస్తున్నాము దాంతో పాటు ఒక హెల్మెట్ కూడా ఇస్తున్నాం చాలామంది ఏంటంటే టూ వీలర్ బండ్ల మీద హెల్మెట్ పెట్టుకుంటూ పెట్టుకోకుండా వెళ్తున్నారు వాళ్ళకి ప్రాబ్లం జరుగుతుందని చెప్పి మనం హెల్మెట్ కూడా ఇస్తున్నాం మీరు కార్ నడిపిస్తేప్పుడు తప్పకుండా సీట్ బెల్ట్ పెట్టుకోండి సీట్ బెల్ట్ పెట్టుకుంటే మనం సేఫ్ సైడ్ ఉంటామని మనం అనుకుంటున్నాం నాచారం ట్రస్ట్ కార్డ్స్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ మా ఛానల్కి మీరు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇదే విధంగా మీ కారు లేదన్న అమ్మాలంటే కూడా తీసుకొచ్చి పెట్టండి మనం కేవలం రెండే రెండు మీ కారు అమ్మేద్దాం ఈ న్యూస్ ఛానల్ మిత్రులకు అందరికీ మాది చాలా ఎందుకంటే వీళ్ళు చేసే బట్టే మనం ఎవడైనా బండ్లు అమ్మాలంటే కూడా ఈ న్యూస్ ద్వారా వచ్చి బండ్లు చూసుకొని బండ్లు వాళ్ళు కొనగలుగుతున్నారు బండ్లు అమ్మగలుగుతున్నారు ఎక్కడెక్కడ డిస్టిక్ నుంచి వస్తున్నారు ఏ జిల్లాకైనా లోన్ వస్తుంది ఏ డిస్టిక్ అయినా లోన్ వస్తుంది చాలామంది ఏం చేశారంటే అన్న మా ఆంధ్రకి లోన్ వస్తుందా వాళ్ళన్న విజయవాడకు లోన్ వస్తుందా ఈ మన కరీంనగర్కి లోన్ వస్తుందా సిద్ధిపేట లోన్ వస్తుంది అంటే ప్రతి డిస్టిక్ లోన్ వస్తుంది ప్రతి డిస్టిక్ లోన్ చేపిస్తాం ప్రతి జిల్లా కార్ ఇస్తాం మాది ఒకటే కాన్సెప్ట్ నాచారం ట్రస్ట్ కార్స్ మా దగ్గర కార్లు అంటే డైరెక్ట్ ఓనర్ కార్లు ఉంటాయి మీరు కొనే ముందు బండి మెకానిక్ చూపెట్టుకోండి మెకానిక్ షోరూమ్ తీసుకోవచ్చు చూపెట్టుకొని బండి తీసుకోవచ్చు మా దగ్గర యాక్సిడెంట్ వెహికల్ ఉండదు మీటర్ ట్యాంపేరింగ్ వెహికల్ ఉండదు యాక్సిడెంట్ వెహికల్ ఉండదు మేము అన్ని విధాలుగా చెక్ చేసి పెడతాం మా ఆఫీస్ పద్నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తుంది కరోనా టైంలో మేము చాలా మందికి తెలిసినాం హెల్ప్ ఇదే విధంగా ఈ ట్రస్ట్ ద్వారా వచ్చే డబ్బులు మేము వేరే వేరే పిల్లలు కూడా అనాథ పిల్లలకి ఇస్తాం కొన్ని పిల్లలకు హాస్టల్లో ఉన్న పిల్లలకు కూడా చేస్తాం మనకు పెద్దోళ్ళది ఉంటుంది కదా సంస్థ అందులో కూడా మేము డబ్బులు చేస్తాం కానీ ఇంతవరకు మేము ఎవరు కూడా చెప్పుకోలేదు ఏంటంటే ఇక మీ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఉంది గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు మేము వాళ్ళకు గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు బ్యాగ్ ఇవ్వడం కానీ పుస్తకాలు ఇవ్వడం కానీ అవన్నీ ఏర్పాటు చేస్తాం ట్రస్ట్ కార్డ్స్ ద్వారా వచ్చే డబ్బులు మాత్రం ఆ ట్రస్ట్ లో కూడా కొన్ని డబ్బులు పెడతామన్నా అందుకే మా పేరు ట్రస్ట్ ఉంది ట్రస్ట్ కార్డ్స్ నమ్మకమైన కారు మీరు కొనుక్కోవచ్చు నమ్మకమైన కారు అమ్ముకోవచ్చు